VTV Telangana.
చింతలకుంటలో board of directors president Geetha Dubba, vice president Navaneetha, secretary Alivelu Mangamma, treasurer Sudakshina, డైరెక్టర్లు నిర్మల, రాజేష్ కిరణ్ స్వేచ్ఛా సారథ్యంలో నడుస్తున్న సన్స్టోన్ మ్యూచువల్ ఎయిడెడ్ కోఆపరేటివ్ త్రిఫ్ట్ అండ్ క్రెడిట్ సొసైటీ limited అన్ని తరగతుల ప్రజలు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి రుణాలు మంజూరు చేస్తుంది. ఈ సందర్భంగా బోర్డ్ ఆఫ్ మెంబర్స్ మాట్లాడుతూ గత ఐదేళ్ల క్రితం ఈ సొసైటీని ఏర్పాటు చేశామని అన్నారు. అప్పటి నుండి నిర్విరామంగా అణగారిన వర్గాల అభ్యున్నతికి, ఆర్థికంగా ఎదిగేందుకు, ఉపాధి కల్పించేందుకు, వ్యాపారాలను ఏర్పాటు చేసుకునేందుకు రుణాలు పదిహేడు శాతం ఇంట్రెస్ట్తో మంజూరు చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా పదకొండు, పన్నెండు, పదమూడు పర్సెంటేజ్ ఇంట్రెస్ట్తో చేసుకోవచ్చని పేర్కొన్నారు. ఒక లక్ష నుండి ఇరవై లక్షల వరకు రుణాలు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. అట్లాగే మార్ట్గేజ్, గోల్డ్ లోన్ కూడా ఇస్తున్నట్లు తెలిపారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సొసైటీ సేవలు వినియోగించుకోవచ్చని తెలిపారు. రుణాలు అందించేటప్పుడు ఈ సొసైటీ వారి సిబిల్ స్కోర్, ఆరు నెలల బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, వ్యాపారం గురించి తెలుసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఎనభై శాతం మహిళలు ఈ సొసైటీని నడుపుతున్నారని అన్నారు. కావున అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. తమ సక్సెస్ స్టోరీ గురించి తెలపడం జరిగింది. మరిన్ని వివరాల కొరకు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ సన్స్టోన్ మ్యాక్స్ డాట్ ఇన్కి లాగిన్ కావచ్చు అని అన్నారు. అలాగే ఫోన్ ద్వారా అయితే nine four nine two six zero one zero one zero నెంబర్కు సంప్రదించాల్సిందని కోరారు. ఇక్కడ రుణాలు ఎంతో పారదర్శకంగా అందిస్తారని, తమ వ్యాపారానికి వీళ్ళ సహాయ సహకారాలు ఎంతగానో ఉన్నాయని సొసైటీలో రుణాలు తీసుకున్న వాళ్ళు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
నమస్కారం అండి. నేను అలివేలు మంగ, సన్స్టోన్ మ్యూచువల్ ఎయిడెడ్ కో త్రిఫ్ట్ అండ్ క్రెడిట్ సొసైటీకి సెక్రటరీగా టెన్ టెన్ టూ థౌజండ్ నైన్టీన్లో ఆర్థికాభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఆ, అన్ని వర్గాల వారు, ముఖ్యంగా అణగారిన ఆ, ప్రజల కోసం మనం వ్యవస్థాపించడం జరిగింది. అందులో నేను సెక్రటరీగా ఉన్నాను. దుబ్బ గీత ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ నవనీత, సుదక్షిణ ట్రెజరర్గా, డైరెక్టర్ నిర్మల, స్వేచ్ఛ, రాజేష్ కిరణ్ ఆ, తదితర వ్యక్తులు దీన్ని ఫస్ట్ నుంచి ఒక లీగల్ అడ్వైజరు మరి శ్రీధర్ గారు ఒక మంచి ఆలోచనతోటి దీన్ని స్థాపించడం జరిగింది. ఆఫీస్ను కనుక సంప్రదిస్తే చింతల్కుంట ఎల్బీ నగర్లో contact number nine four nine two six zero one zero one zero.
Good morning, నా పేరు రత్నం. నేను ఎర్రగడ్డ రైతు బజార్లో రత్నం కోల్డ్ ప్రెస్ ఆయిల్ యజమానిని మాట్లాడుతున్నాను. నా షాప్ నంబర్ వచ్చేసి టూ ఫిఫ్టీ వన్. నాకు ఈ ఆయిల్ మిల్ పెట్టడానికి కావాల్సినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో దానికోసం నేను లోన్ల కోసం ఒక మూడు నాలుగు బ్యాంకులను తిరగడం జరిగింది. వాళ్ళు తిరిగినా కానీ ఇట్లా వాయిదాలు చెప్పడం వల్ల మా ఫ్రెండ్ ద్వారా నేను స్మాక్స్ బ్యాంక్కి వెళ్ళడం జరిగింది. వాళ్ళు తొందరగా నాది ఒక డిపిఆర్ చూసి ఒక రెండు రోజుల లోపలనే నాకు లోను శాంక్షన్ చేయడం జరిగింది. దాని ద్వారానే నేను మిషన్ పెట్టుకొని రన్నింగ్ చేస్తున్నాను. లోన్ ఇచ్చినటువంటి స్మాష్ బ్యాంకు అధికారులకు, స్మాష్ బ్యాంకుకు ధన్యవాదాలు.
నమస్తే అండి, నేను శైలజ పుత్తల, ఆ, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మౌలాలి నుంచి మాట్లాడుతున్నాను. నేను ఫాగింగ్ మిషన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీని రన్ చేస్తున్నానండి. ఏ, ఇది వచ్చేసి కుషాయిగూడ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంది. సో నాకు బిజినెస్ డెవలప్మెంట్ గురించి కొంచెం అమౌంట్ అవసరం పడి ఉండే అండి. సో నేను వివిధ బ్యాంకుల్ని సం- మ్, సంప్రదించినప్పుడు చాలా డిలే కావడం జరిగింది. కానీ స్మాక్స్ బ్యాంక్ ను సంప్రదించగానే వాళ్ళు ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి నా బిజినెస్ డెవలప్మెంట్ కొరకు కావాల్సిన అమౌంట్ ను ఆ, ఒక రెండు మూడు రోజులలోనే శాంక్షన్ చేశారు లోన్ ని. సో మ- తద్వారా నా బిజినెస్ ని డెవలప్ చేసుకోగలిగాను. కాబట్టి మీలో ఎవరైనా ఆ, వ్యాపార అభివృద్ధి కొరకు లోన్ కావాలనుకున్న వాళ్ళు స్మాక్స్ బ్యాంక్ ను సంప్రదించగలరని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you one and all.
నా పేరు చెన్నయ్య, మాది మహబూబ్ నగర్, నవాబ్పేట మండలము. నాకు హోటల్ బిజినెస్ అంటే చాలా ఇష్టం. ఆ బిజినెస్లో నేను ఆ, రావాలని నేను చాలా కోరుకున్నాను. నేను లోన్ కావాలని నేను అనేక బ్యాంకులు తిరిగాను. ఏ బ్యాంకులో కూడా నాకు రెండు మూడు రోజులు నెలలు టైం పట్టింది. నాకు ఎస్ఆర్ నగర్లో బిర్యానీ పాయింట్ పెట్టాను. స్మాక్స్ బ్యాంక్ లోన్ తీసుకొని నేను ఎస్ఆర్ నగర్లో బిర్యానీ పాయింట్ పెట్టాను. మరి ఎవరికైనా లోన్ కావాలన్నా, మీకు బిజినెస్ వ్యాపార రంగంలో మీరు ముందుకు రావాలన్నా తొందరగా మీకు ఒక రెండు మూడు రోజులలో లోన్ క్లియర్ అవుతుంది. మరి మీరందరూ మా స్మాక్స్ బ్యాంకుని అప్రోచ్ కావాలి. స్మాక్స్ బ్యాంకు సిబ్బందికి ధన్యవాదాలు, thanks.
Good evening, నా పేరు అలెగ్జాండర్, నేను హైర్ బస్సు ఓనర్ని. నేను రెండు వేల ఇరవై రెండులో ఆర్టీసీ వాళ్ళు టెండర్ వేశారు. టెండర్ ద్వారా నేను రెండు బస్సులు కోడ్ చేశాను. హైదరాబాద్ డిపో టు కుచ్చుకుంట వరకు నేను నాలుగు వందల కిలోమీటర్లు నడుపుతున్నాను. ఆ బస్సులు టెండర్ వేసినప్పుడు నాకు రెండు రెండు బస్సులకి నేను లోన్ తీసుకోవడానికి అనేక బ్యాంకులకు తిరిగాను. అయినా నాకు ఎవరు సరైనటువంటి కొలెటరల్ సెక్యూరిటీ లేదని చెప్పేసి నాకు లోన్ ఎవరు ఇవ్వలేదు. ఈ అదే మధ్యకాలంలో ఒక సార్ ద్వారా నాకు స్మాక్స్ బ్యాంక్ పరిచయం అయింది. స్మాక్స్ బ్యాంక్ వాళ్ళు నాకు నా యొక్క టెండర్ డీటెయిల్స్ను, నా యొక్క బస్సులకు సంబంధించినటువంటి విషయాలు డీటెయిల్స్ అన్ని తీసుకొని వాళ్ళు ఎమ్మటే స్పందించేసి నాకు లోన్ ఇవ్వడం జరిగింది. వారు ఇచ్చినందుకు గాను నా బస్సులు ఈరోజు బయట తిరుగుతున్నాయి. రెండు సంవత్సరాల నుంచి చాలా అద్భుతంగా నడుపుతున్నాను. వారికి కూడా మంచి కడుతున్నాను. ఫ్యూచర్లో కూడా ఇంకా మంచి కట్టేసి వారి దగ్గర ఇంకా లోన్ తీసుకొని వ్యాపారంలో ఇంకా ముందుకెళ్తాను. ప్రత్యేకంగా చెప్పాలంటే స్మాక్స్ బ్యాంక్ ఇచ్చినటువంటి లోన్ ద్వారానే ఈరోజు నా బస్సులు నడుపుతున్నాను. వారికి మరీ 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 ప్రత్యేక ధన్యవాదాలు.